అర్హులకు మాత్రమే డబుల్ బెడ్రూమ్ అని భైంసా ఆర్డీఓ కోమటిరెడ్డి అన్నారు. పట్టణంలోని పార్డి రహదారి సమీపంలో గల డబుల్ బెడ్రూమ్లని గురువారం ఆర్డీఓ కోమటిరెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు అధికారులు డ్రా పద్ధతిలో అర్హులకు గల 440 మందిని ఎంపిక చేశారు. ఇప్పటికీ ఇండ్లను లబ్ధిదారులకు అందజేయకపోవడంతో లబ్ధిదారులు వాటిని ఆక్రమించారు. లబ్ధిదారులతో పాటు కొందరు అనర్హులు కూడా అక్కడే ఉండగా విషయం తెలుసుకున్న ఆర్డీఓ అక్కడికి చేరుకొని ఇండ్లు ఆక్రమించుకున్న వారిని ఖాళీ చేయాలని అక్కడి నుంచి పంపించారు. తొందరలోనే అర్హులకు డబుల్ బెడ్రూమ్లు అందుతాయని ఆయన అన్నారు.
ఇల్లు అనేది కట్టించడం జరిగింది. దానికి సంబంధించిన బెనిఫిషియరీ సెలెక్షన్ కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన దాని ప్రకారము వాళ్ళకి లబ్ధిదారులకి వాళ్ళకి మనం 2 BHK plots అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలానే ఎవరైతే ఎంక్రోచ్మెంట్గా అనాథరైజ్డ్గా ఎవరైనా ఆక్యుపెంట్ ఎవరైనా ఉంటే వాళ్ళని ఎవిక్షన్ కార్యక్రమం అనేది ఇప్పుడు జరుగుతున్నది. ఎవరైతే అర్హత లేకుండా 2 BHKని ఆక్యుపై చేసినట్లయితే వాళ్ళపైన చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం. దాంతోపాటు అందులో అర్హులు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టుంటే వాళ్ళకి ఇప్పుడు ప్రభుత్వం ఆన్గోయింగ్ స్కీమ్ ఉంది కదా, ఇందిరమ్మ ఇళ్ళ కింద వాళ్ళకి అర్హతను బట్టి వాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళేసి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది.